రాష్ట్ర ప్రజలందరూ క్షేమంగా మీ ఇళ్లల్లోనే ఉండండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని బయటకు పంపించవద్దు. రాష్ట్ర వ్యాప్తంగా ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు పడుతున్నాయి. కావున అందరూ కూడా క్షేమంగా మీ ఇళ్లల్లోనే ఉండండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ నరసింహారెడ్డి the brand. చూస్తున్నారుగా మెరుపు మెరుపులు ఏ విధంగా, ఉరుములు, వర్షం ఏ విధంగా పడుతుందో. అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని మీ ఇంటి దగ్గరే ఉండండి.